చంద్రబాబు నాయుడు గారు ఎంత టాలెంటెడ్ రా అంటే నిన్న యోగా కార్యక్రమం అన్న ఎవడైనా కూడా ఆరోగ్యం కోసం యోగా పెడతాడు ఈయన రికార్డుల కోసం యోగా పెట్టినాడు ఎందుకు రికార్డుల కోసం యోగా పెట్టినాడంటే మా ఊర్లో పది సంవత్సరాల ముందు చచ్చిపోయినోడికి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇచ్చినారు యోగాలో నిన్న మొన్న చచ్చిపోయినోడు కాదు పదేళ్ల ముందు చచ్చిపోయినోడికి పార్టిసిపేషన్ సర్టిఫికేటు యోగాలో ఏమన్నా శివానికి శివాసనానికి ఒక సర్టిఫికేట్ ఇచ్చినారేమో అంటే ఏం చేసినా కూడా దాంట్లో స్కామ్ ఏమి ఉంటుంది తప్ప ప్రజల గురించి ఆలోచించి వాళ్ళు ఏమి కూడా చేయరు కానీ మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిందేమ్రా అంటే ఈ భారతదేశంలో ఇంకొక గొప్పటి అవకాశం ఒకరిపైన ప్రేమతో ఓటేసేదానికన్నా ఇంకొకరి పైన కోపంతో ఓటేస్తారంట ఈరోజు మళ్ళీ తెలుగుదేశం వల్ల చెంప చెంపదెబ్బ అనుకోండి మెట్టు దెబ్బ అనుకోండి పడేది కాడినా తెలుసా ఈ వైన్ షాప్లకాడనే రే వైన్ షాపులు వచ్చినాయి ఇంకా మన గల్లాపెట్టె నిండుతుంది మన జోబులన్నీ నిండుతాయని అందరు వేసినారు ఆ టెండర్లు నీకు పది రూపాయలు అనుకో ఇద్దరిని తినమంటే ఎంత తింటాడు ఒక్కొక్కడు ఐదు రూపాయలు తింటాడు కానీ పది రూపాయలు ఇచ్చి పది మందిని తినమంటే ఒక్కొక్కరికి ఒక రూపాయలు వస్తుంది ఈరోజు ఒక నియోజకవర్గంలో పది పది బెల్ట్ చేపలు పది పది వైన్ చేపలు పెట్టినారు ఫస్ట్ తెలుగుదేశం అనేది అనేది తెలుగుదేశం కార్యకర్తలే వేరే ఇవ్వడదు అన్నాడు అది ఎప్పుడు తెలుస్తుంది రెండేళ్ల తర్వాత లెక్కలు వేసుకునేప్పుడు తెలుస్తుంది ఎంత బొక్క పడింది అనేది ఇప్పుడే తెలీదు ఎందుకంటే నేను కూడా మా ఊర్లో ఒక ఏరియా ఉంటుంది షికారిపేట అని ఒక ఏరియా ఉంటుంది మా ఊర్లో ఆడ పాపం వాళ్ళు సారాయి కాసుకొని బతుకుతుంటారు జగన్ సార్ గవర్నమెంట్లో ఇట్లా సారాయి కాయడం తప్పని చెప్పి కేసులు పెడితే దాదాపుగా ఏడు వందల ఓట్లు ఉంటాయన్నాడ ఏడు వందల ఓట్లుంటే ఐదు వందల ఓట్లు టీడీపీకి మెజార్టీ ఇచ్చింది నేను అడిగిన ఏరా ఇన్ని పథకాలు ఇచ్చినారు మీరందరు పేదరికంలో ఉంటే కూడా ఇన్ని స్కీమ్లు ఇచ్చినాడు జగన్ సార్ ఏరా ఐదు వందల మెజార్టీ ఇచ్చినారా మీరు టీడీపీ వాళ్ళకంటే అన్న మమ్మల్ని సారాయి కాసుకొనిలే అందుకే మేము బెయిల్ అయ్యి సార్ అంతా మూకుమ్ముడిగా టీడీపీ వేసినామన్నారు అన్నారు సర్లే మొన్న ఒక కోర్టు వాయిదా ఉంటే పోయినా పోతేనే పలకరిచేదానికి వచ్చినారు ఎరా ఇప్పుడు ఈ గవర్నమెంట్లో సుఖంగా ఉండారా అని అంటే ఊర్లోనే ఎవరం లేమన్నా ఎందుకురా అంటే తొంభై తొమ్మిది రూపాయలకే మందు దొరుకుతుంది అండి ఇంక సారాయి తాగేటోటివన్న